హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. So ఎవరైతే విజయవాడ సిటీలో one of the best and famous area అయిన కరెన్సీ నగర్, ఆయుష్ హాస్పిటల్కి, మహానాడుకి, సో వీటన్నిటికీ దగ్గరగా ఉండే మన రామచంద్ర నగర్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో ఇది ఒక మంచి రెంటల్ ప్రాపర్టీగా కూడా ఉంటుంది. మీరుంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. యాక్చువల్గా ఇక్కడ మార్కెట్ ప్రైస్ అనేది ఆల్మోస్ట్ మీకు 1,60,00,000 రూపాయల పైనే వాల్యూ చేస్తుందండి. కానీ మనకి ఇప్పుడు ఆక్షన్లో 1,10,00,000 రూపాయలకే సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మీ వరకు మా వీడియోస్ రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌసేనండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అండి. సో ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. G+3 అనమాట ఇది. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, థర్డ్. కింద గ్రౌండ్ ఫ్లోర్లో బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షను. పై ఫ్లోర్లో ఫ్లోర్కి రెండు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు చొప్పున మొత్తం ఆరు, కింద పోర్షన్తో కలిపి మొత్తం ఏడు సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లు అయితే ఉన్నాయండి. మనకి ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్కి తక్కువలో తక్కువ 6,000 నుంచి 7,000 వరకు రెంట్ అయితే వస్తుందండి. సో మనకి దాదాపుగా 40,000 రూపాయల పైన అయితే రెంట్ వచ్చే అవకాశం ఉంటుందండి. చూస్తున్నారు కదా. సో ప్లాన్ అప్రూవల్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజం తక్కువలో తక్కువ మీకు 60,000 రూపాయల పైనే ఉందండి. సో ల్యాండ్ వాల్యుయేషన్, బిల్డింగ్ వాల్యుయేషన్తో కలిపి 1,60,00,000 రూపాయల వరకు వాల్యూ చేస్తుంది. కానీ మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 1,09,39,000 రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుందండి. సో అది మనకి 1,20,00,000 కావచ్చు, 1,15,00,000 కావచ్చు, 1,50,00,000 అయినా కావచ్చు అండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ఏరియాలో మాకు ప్రాపర్టీ కావాలనుకుంటే ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 22 వెడల్పు, 72 లోతైతే వస్తుందండి. మొత్తం 175.7 గజాలు అయితే వస్తుందండి. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ప్రస్తుతానికి ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది కానీ లిఫ్ట్ అయితే పెట్టలేదండి. మీరు ఫ్యూచర్లో కావాలనుకుంటే లిఫ్ట్ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి మీకు ఫ్యూచర్లో కూడా ఉండడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఫేసింగ్ పరంగా కూడా ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి సిద్ధాంత పరంగా కూడా చాలా బాగుంటుందండి. అసలు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాపర్టీని. నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. Okay, thank you.